ఈరోజు ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయంలో ఉదాహరింపబడిన మిఖాయేలు యుద్ధమును గురించి తెలుసుకోబోతున్నాము. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం ఆరో వచనం నుంచి తొమ్మిదో వచనం వరకు చూసినట్లయితే ఇక్కడ పరలోకమందు యుద్ధము జరుగుట, ఈ యుద్ధములో సాతానును మిఖాయేలు దూత ఓడించి భూమి మీద పడవేసినట్లు కనబడుతుంది. ఇప్పుడు ఏమిటి యుద్ధము, సాతాను ఎందుకు మిఖాయేలు మీదకి యుద్ధమునకు వెళ్ళాడు అన్న విషయం గురించి మనం ఆలోచించినట్లయితే గమనించండి. ముఖ్యంగా ఈ పన్నెండో అధ్యాయము ఏడేండ్ల శ్రమల కాలం గురించి వివరించుచున్నది. ఈ ఏడేండ్ల శ్రమల కాలం అనేది ప్రత్యేకంగా ఇశ్రాయేలీల కొరకు నియమింపబడినది. యిర్మీయా గ్రంథం ముప్పై అధ్యాయం ఏడో వచనంలో ఇది మనము చూడగలము. అయితే ఆ దినములలో వారి రక్షణార్థం లోకంలో సువార్త అనేది దేవుడు జరిగిస్తాడు. ఈ సువార్తను బట్టి అనేకులు వారి అవిధేయత విషయంలో పశ్చాత్తాపపడి మారు మనసు పొందుతారు. ఈ విధంగా మారు మనసు పొందుటను బట్టి అనేకులు దేవుని యొక్క దృష్టిని ఆకర్షిస్తారు. అయితే ఆ కాలము సాతాను ఆధిపత్యంలో ఉన్న కాలము. దీనిని బట్టి ఇట్టి విధమైన సువార్త జరుగుట, ఈ సువార్తను బట్టి క్రీస్తునందు జనులు విశ్వాసం ఉంచుట అన్నది సాతాను ఓర్వలేని విషయము. దీనిని బట్టి అట్టి విధంగా జరుగుతున్న సువార్తను అడ్డగిస్తూ అనేక పర్యాయములు ఈ సువార్త దళములకు ఆటంకములు కలిగిస్తాడు. అయితే కృపను బట్టి దేవుడు నిర్ణయించిన నియమం కాబట్టి సాతానుని జయించినట్లు ఆ సువార్త దళములకు దేవుడు అధికారం ఇస్తాడు. ఈ విషయము పదకొండో అధ్యాయంలో మనము చూడగలము. అయితే వీరికి ఒక కాలము నిర్ణయింపబడినది. ఆ కాలం వరకు ఇట్టి విధమైన సువార్త జరుగగా అనంతరము సాతాను బయలుదేరి ఆ సువార్త దళమును కొట్టివేయబోతున్నాడు. అది అంత్యక్రీస్తు కాలము కాబట్టి అట్టి విధంగా సువార్త కొట్టివేయబడుట వలన లోకములోని జనులు అది సాతాను యొక్క విజయముగా గుర్తించి సాతానుని ఘనపరచుచు కొట్టివేయబడిన సువార్త విషయములో దానిని పండగగా ఆచరిస్తారు. ఈ విషయం గురించి పదకొండో అధ్యాయం అంతట్లో మనం చూడగలము. సరే, ఇట్టి విధమైన దేవుని నిర్ణయము ముగియు కాలమందు దేవుడు ఏర్పరచబడిన వారిని తీసుకుని పోబోతున్నాడు. ఇట్టి విధంగా తీసుకుని పోవచ్చిన కాలమందు సాతాను ఉగ్రుడై దేవునితో యుద్ధము చేయుటకు బయలుదేరుతాడు. కారణం ఏమిటంటే గుర్తించండి, అది సాతాను కాలము. దీనిని బట్టి ఆనాటి దినములలో సాతానుకు ఆధిపత్యం ఉంటుంది. సకల లోకము అతని ఆధీనంలో ఉంటుంది. కాబట్టి తన ఆధిపత్యమును బట్టి దేవునితో యుద్ధము చేయుటకు గాను తన్ను తాను హెచ్చించుకుంటాడు. ఈ విధమైన హెచ్చింపును బట్టియే దేవుని జనులు తీసుకుని పోబడటను తట్టుకోలేక దేవునికి విరోధంగా యుద్ధమునకు బయలుదేరుతాడు. అయితే దేవుని పక్షముగా మిఖాయేలు దూత ఈ సాతానుతో యుద్ధం చేసి సాతానుని ఓడించి లోకం మీదకి త్రోసివేస్తాడు. ఇట్టి విధంగా త్రోసివేయబడిన ఈ సాతాను ఉగ్రుడై లోకంలో మిగిలి ఉన్న ఇశ్రాయేలు సంతతిని నాశనం చేయనట్లుగా బయలుదేరగా ప్రభువు తన ప్రజలైన ఇశ్రాయేలీలను కాపాడుటకుగాను వారికి ఒక స్థానమును ఏర్పరిచి ఆ స్థానములోనికి వారు వెళ్ళిపోనట్లు ఏర్పాటు జరిగించున్నాడు. దీనిని బట్టి ఆ దినములలో లోకములో మిగిలిన ఇశ్రాయేలీలందరూ దేవుడు ఏర్పాటు చేసిన ఆ స్థలములకు పోయి దేవుని యొక్క కాపుదలను అనుభవిస్తారు. అక్కడి నుంచి కూడా వారిని లాగి నాశనం చేయనట్లు సాతాను తన శక్తిని ఉపయోగించగా ఇశ్రాయేలీలు తప్పించుకున్నట్లు జనులు సాతానికి ఉద్దేశములను నిర్వీర్యం చేస్తారు. ఈ విధముగా ఇశ్రాయేలీలు దేవుని యొక్క రక్షణను అనుభవిస్తారు. దీనిని బట్టి సాతాను ఇంకనూ ఉగ్రుడై లోకమును నాశనం చేయుటకుగాను అంత్యక్రీస్తును ఆయుధముగా వాడుకోబోతున్నాడు. గమనించండి, ఇది శ్రమల కాలము. ఇది మూడున్నర సంవత్సరములు. అనంతరము సర్వలోకమును నాశనము చేయుటకు గాను సాతాను అంత్యక్రీస్తుని వాడుకోవడం ప్రారంభిస్తాడు. ఇప్పుడు ఈ విధముగా ఏర్పాటు చేసుకున్న అంత్యక్రీస్తుకు సాతాను తన అధికారం ఇచ్చి సర్వలోకమును బాధించినట్లు అతనిని పురుకొల్పుతాడు. ఇప్పుడు అంత్యక్రీస్తు నాశనపుత్రుడిగా అవతరిస్తాడు. ఇతనిని గూర్చి రెండవ థెస్సలొనీక పత్రిక రెండో అధ్యాయం మూడు నాలుగు వచనంలో చూడగలము. పాప పురుషుడనియు నాశనపుత్రుడనియు ఇతని గురించి వివరింపబడింది. ఈ విధముగా నాశనపుత్రుడిగా అవతరించిన ఇతను సర్వలోకమును బాధించుచు హింసించుచు మహోన్నతునికి విరోధంగా తయారు చేస్తాడు. ఆ ముద్ర వేయించుకున్న వారు మాత్రమే ఆనాటి దినములలో లోకములో జీవించుటకు అవకాశం కలుగుతుంది. ఇక్కడ నుంచి ప్రారంభమవుతుంది మహాశ్రమల కాలము. ఈ అంత్యక్రీస్తు ప్రారంభములో శాంతి దూతగా బయలుదేరి సర్వలోకమునకు శాంతిని ప్రకటిస్తాడు, సమాధానమును ఏర్పరుస్తాడు. దీనిని బట్టి సర్వలోకం యొక్క ఆదరణ, సర్వలోకం యొక్క ఆమోదమును పొంది శాంతి దూతగా అవతరించి మూడున్నర సంవత్సరములు లోకములో పాలించగా అనంతరము సాతాను అతను వాడుకున్న దానిని బట్టి తను చేసిన శాంతి నిబంధనను భంగపరుస్తాడు. అందుకే దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో అతడు వారమునకు అనేకులతో సంధి చేసుకొనును, అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేయును అని ఇతని గురించి చెప్పబడింది. దీనిని రుజువు చేస్తూనే మూడున్నర సంవత్సరముల తర్వాత సాతాను యొక్క అధికారం పొందిన వాడే నాశనపుత్రుడిగా అవతరిస్తాడు. నాటి నుంచి లోకమునకు నాశనము తటస్థించబోతుంది. అతని ఆధిపత్యములో బలవంతముతో లోకమును నడిపించుట కనబడుతుంది. అప్పుడు ప్రారంభం కాబోతుంది ఆరు వందల అరవై ఆరు ముద్ర. ఆనాటి దినములు బహు భయంకరములు. ఇప్పుడు ఈ విధముగా ప్రారంభించిన అతని పాలనలో అతని యొక్క క్రియలు, అతని ఉద్దేశములు నెరవేర్చుటకు గాను అబద్ధ ప్రవక్తను ఏర్పాటు చేసుకుంటాడు. ఇప్పుడు సాతాను యొక్క ప్రతినిధిగా అంత్యక్రీస్తు పాలించుచుండగా అంత్యక్రీస్తు యొక్క ప్రతినిధిగా అబద్ధ ప్రవక్త లోకమును శాసించుట జరుగుతుంది. ఈ అబద్ధ ప్రవక్త బయలుదేరి అంత్యక్రీస్తు యొక్క ప్రతిమను తయారు చేయించి జనులందరూ ఆ ప్రతిమకు నమస్కారం చేయనట్లును, ఆ ప్రతిమ యొక్క ముద్రను తమ నొసళ్ళ యందు గాని తమ చేతుల యందు గాని వేయించుకున్నట్లును బలవంతం చేస్తుంది. ఈ విధంగా ఆ ప్రతిమ యొక్క ముద్రను వేయించుకున్న వారు మాత్రమే ఆనాటి దినములలో జీవించుటకు అవకాశమును కల్పిస్తుంది. అదే ఆరు వందల అరవై ఆరు ముద్ర. ఈ ముద్ర వేయించుకున్న వారు మాత్రమే ఆనాటి దినములలో లోకములో జీవించుటకు అవకాశం కలుగుతుంది. ఈ విధముగా సర్వజనులు పూజించినట్లు తయారు చేయబడిన ఆ ప్రతిమయే దానియేలు గ్రంథములో ఉదాహరించిన నిషిద్ధమైన హేయ వస్తువు. ఆ కాలమందు పరిశుద్ధుల పట్టణం త్రొక్కబడుతుంది. లోకములో జీవిస్తున్న వారందరికీ భయంకరమైన శ్రమ కలగబోతుంది. దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై ఐదో వచనము, తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో ఇది మనం చూడగలము. ఇది మహాశ్రమల కాలము. ఈ కాలములో దేవునికి దేవుని వాక్యమునకు చోటుండదు. ఈ విధముగా అంత్యక్రీస్తు క్రీస్తు విరోధి రాజ్యమును నిర్మిస్తాడు. వీరందరూ నాశనమునకు నియమింపబడిన వారు. ఎందుకంటే ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనం అంటాడు, ఎవని పేరైతే గొర్రెపిల్ల జీవ గ్రంథములో లిఖింపబడినట్టు కనబడదో వారే ఆ ప్రతిమకు నమస్కారం చేస్తారు అని చెప్పింది. దీనిని బట్టి ఆ ప్రతిమకు నమస్కారం చేసిన వారి పేర్లు జీవగ్రంథములో ఉండవు. జీవగ్రంథములో ఉన్నవారు మాత్రమే దేవుని పట్టణమైన నూతన యెరూషలేములో ప్రవేశించబోతున్నారు. అలాగే గొప్పవారేమి, కొద్దివారేమి, ధనికులేమి, దరిద్రులేమి, అధికారులేమి, దాసులేమి, లోకంలో జీవిస్తున్న ప్రతి ఒక్కరూ ఆ ప్రతిమ యొక్క ముద్రను వేయించుకున్నట్లు ఆ క్రూర మృగము సమస్త జనులను బలవంతము చేస్తుందట. దీనిని బట్టి ఆనాటి దినములలో ఈ ముద్రను తప్పించుకున్నట్టుకు అవకాశం ఉండదు. దీనిని బట్టి ఆ కాలములో లోకములో జీవించిన వారందరూ ముద్రను వేయించుకున్న వారే ఉంటారు. ఈ ముద్రను వేయించుకున్న వారు మాత్రమే రెండవ మరణంలో వేయబడబోతున్నట్లు ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం పదిహేను వచనం మనము చూస్తున్నాము. దీనిని బట్టి అంత్యక్రీస్తు పాలనకు గురి అయి అంత్యక్రీస్తు యొక్క ముద్రను వేయించుకున్న వారందరూ నిత్య నాశనమునకు నియమింపబడిన వారు. అయితే దేవుడు తన ఆగమన దినమున అరణ్యములో భద్రపరచబడిన ఇశ్రాయేలు జాతిని, అలాగే క్రీస్తు కొరకు ఆనాటి దినముల వరకు శ్రమలు నోర్చుకొని జీవించిన వారిని తన జీవముతో నింపి వారిని కొనిపోబోతున్నాడు. ఇదే క్రీస్తు రెండవ రాకడ. ఇది ఏడేండ్ల శ్రమల కాలం తరువాత జరగబోతుంది. అప్పుడు దేవుడు సాతానుని, అంత్యక్రీస్తుని, అబద్ధ ప్రవక్తను బంధించి వారి కొరకు సిద్ధపరిచిన అగ్నిగుండంలో పడవేయబోతున్నాడు. ఇట్టి విధముగా క్రీస్తు రెండవ రాకడలో వేర్పాటు జరగబోతుండగా తన కొరకు జీవించుచున్న వారిని అందరినీ దేవుడు ఏర్పాటు చేసుకొని కూర్చుకొని తీసుకుని పోతుండగా సకల లోకులు దీనిని చూస్తారట. ఆ సమయమందు వీరందరూ దేవునికి విరోధమైన తమ జీవితం బట్టి రొమ్ము కొట్టుకొని, అయ్యో దేవుని యొక్క మహాకృపను నిర్లక్ష్యం చేశామే అని పశ్చాత్తాపడతారట. కానీ అప్పటికి సమయము మించిపోయి ఉంటుంది. ఇట్టి విధంగా సాతానును అతని సైన్యము కొట్టివేయబడి లోకము అంతము కాబోతుండగా క్రీస్తు తన భక్తులైన వారి కొరకు ఏర్పాటు చేసిన నిత్య రాజ్యములో ప్రవేశించినట్లు సకల లోకులను ఆహ్వానించుచుండగా క్రీస్తుని అంగీకరించి క్రీస్తు కొరకు జీవిస్తున్న నీవు ఎత్తబడే సంఘములో ప్రవేశించి ఈ శ్రమల కాలమును తప్పించుకొని దేవునితో విందు అనుభవించే స్థితిలో మనం ఉండాలని కోరుతూ ప్రభు పక్షంగా ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి వాక్యమును అందరి వినికిడిలో ఫలింపజేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, వందనములు. ఇంతవరకు ఏడేళ్ల శ్రమల కాలమును గూర్చి, ఆ కాలములో సాతాను దేవునికి విరోధంగా బయలుదేరి కొట్టివేయబడటను గూర్చి, అదే విధంగా ఏడేళ్ల శ్రమల కాలములో లోకం అనుభవించవచ్చిన మహాశ్రమలను గూర్చి తెలుసుకుని ఉండగా అటువంటి శ్రమల నుంచి తప్పించుకున్నట్లు నువ్వు ఏర్పరచుకున్న సంఘములో నేను మేము ఉండి ఎత్తబడినట్టు కృప చూపించండి, కనికరించండి, మహిమను పొందండి. యేసు నామం నడుచున్నాం తండ్రి, ఆమేన్.